Pastor Praveen హత్య, ఆత్మహత్య, లేకపోతే అనుమానాస్పద హత్య, లేదా ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంటా, ఇవన్నీ కూడా తేలట్లేదు ఇప్పటి వరకు. అసలు ఏం జరిగింది మాట్లాడుకునే ముందు, ఏ కేసు అయినా సరే ఒక అవగాహనకు వచ్చే ముందు, స్పెక్యులేషన్స్ వేసే ముందు, ఊరికే ఇలా జరుగుండొచ్చు అలా జరుగుండొచ్చు అని వంద మంది వంద కారణాలు చెప్తారు. కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అన్ని కోణంలో పోలీసులు మాత్రమే వాటి గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కాబట్టి డీసీపీ ప్రెస్ మీటో ఏసీపీ ప్రెస్ మీటో ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెట్టి ఇదండి జరిగిందని చెప్పేంత వరకు ఆగాలి. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మెడ మీద కత్తి పెట్టి ఏ ఇప్పుడే చెప్పు, అదే చెప్పు, ఇదే చెప్పు అని అనకూడదు పోలీసులు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం టైం అవసరం అన్నీ చెప్పాలి అంటే. ఇప్పుడు ఏం జరిగింది అని అడుగుంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ కొన్ని నిజాలు CCTV footage ఆధారంగా చూసుకుంటే, ఇప్పుడు బేసిక్గా టోల్ గేట్ దగ్గర మనకి బైక్కి ఫ్రీ యాక్సెస్ ఉంటుంది, ఆటోలకి ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. మిగతా కార్లు గట్రా ఉండాలంటే ఎంతో కొంత చిల్లర కట్టి రావాలి. సో ఆయన అలా వెళ్ళినప్పుడు అక్కడ రికార్డ్ అయినటువంటి దృశ్యం మనకు కనబడింది. తను హెల్మెట్ పెట్టుకున్నాడు, బండి హెడ్ లైట్ పనిచేయట్లేదు. ఇక్కడ బండి హెడ్ లైట్ పనిచేయట్లేదు అనే దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి, నేను కొత్త అంశం చెప్పబోతున్నా. ఇకపోతే అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒక లెవెన్ కిలో లెవెన్ మినిట్స్ అవతల ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ థర్టీ వన్కి ఇక్కడ నుంచి ఎంటర్ అయితే వన్ ఫార్టీ త్రీకి అక్కడ ప్రమాదం జరిగిందని ఒక అంచనాకు వచ్చారు. అక్కడ ఏం జరిగిందో, పది అడుగుల లోతులో ఆయన పడ్డాడు, ఆయన పని ఆయన మీద బండి పడింది, అలా ప్రాణం పోయింది ఉండొచ్చేమో అనుకున్నారు. ఆ టోల్ గేట్ ఆ టైంలో ఐదు కార్లు వెళ్ళినాయి. ఐదు కార్లు ఏంటనేది కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఒక ఎర్ర కలర్ కారు మాత్రం పాస్టర్కి చాలా క్లోజ్గా వెళ్ళింది, అదే కారు అని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు నేను ఎందుకు ఇటువైపు మార్క్ చేయమన్నానంటే, హెడ్ లైట్ పలిగి ఉంది ఆల్రెడీ అక్కడ ఇటువైపు. హెడ్ ల్యాంప్ పైన చాలా కాలం తర్వాత బండి తీశాడు ప్యాషన్తో, దానికి అన్ని రిపేర్లు ఏం ఉండవు, అంత చండాలంగా ఎవరు నడపరు, పైగా హైవే ఎక్కరు. సో హెడ్ ల్యాంప్ పగులుందంటే దాడి ముందే దాడి జరుగుండొచ్చుగా, అతను తప్పించుకోవడానికి అక్కడ రావచ్చుగా. ఇన్ కేస్ అంటే ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా అతన్ని కొట్టడమో ఏదైనా చేసి బండి పగల కొట్టడం చేస్తే వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ముందుకు రావచ్చు. కాకపోతే టోల్ గేట్ దగ్గర ఏంటంటే బైక్ వాళ్ళకి ఫ్రీ యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఈజీగా వెళ్ళిపోతారు. కారు వాళ్ళకి అక్కడ చిల్లర కట్టాలి కాబట్టి ఆగుతారు, కాబట్టి వాళ్ళు ఆగితే వీళ్ళకంటే ముందు నేను వెళ్ళిపోవచ్చు అనేలా కూడా వెళ్ళుండొచ్చు. ఆ తర్వాత అక్కడ ఏమైనా ప్రమాదం జరుగుండొచ్చు. అండ్ పోనీ ఆ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ ఏమైనా జరిగింది అనుకుంటే హైవే మీద వెళ్ళే వాళ్ళకి సరిగ్గా నిద్ర ఉండదు. ఒక్కొక్కసారి నిద్ర వచ్చినా కూడా బండి సరిగ్గా నడపలేక దేనికో దానికి పెట్టి అలా పడిపోయి ఉండొచ్చు. లేదా సడన్గా ఏదో జ మూగ జీవాలు ఇటు అటు క్రాస్ అవుతా ఉంటే వాటిని తప్పించడానికి కూడా అలా సమ్ టైమ్స్ ఇట్లాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ పాస్టర్ ఎలా చనిపోయాడు అనేది ఇప్పుడు దాకా తెలియలా, వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. సీసీటీవీ ఫుటేజ్లన్నీ బయటకు వచ్చాయి. నా ఇప్పుడు ఒంటి పైన అంటే పోస్ట్ మార్టం చేస్తే నిజాలు తెలుస్తాయి అన్నారు. అక్కడ అనుమానించడానికి ఏమేమి ఉన్నాయి అంటే, బండి పడితే మనిషి ఆ గాయాలు వేరు, హెల్మెట్కి గాయాలైన తర్వాత తలకు అవుతాయి. కానీ ఇక్కడ హెల్మెట్ చాలా నున్నగా నీట్గా అందంగా ఉంది, ఏదో అలా రాసుకుపోయినట్టుంది. బట్ తలకి ఇక్కడ బలమైన గాయమైంది, మూతి ఎవరో గుద్దినట్లుగా ఉంది. అండ్ ఒంటి మీద కొన్ని గాయాలు ఉన్నాయి. కొంచెం దూరంలో ఒక కర్ర పడేస్తుంది ఇంతది, ఆ కర్ర మీద ఈయన రక్తపు మరకలు ఉన్నాయి. సో దీనికి వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి అంతే. ఇకపోతే పాస్టర్కి వేరే వేరే వాళ్ళతో ఏమైనా గొడవలు ఉన్నాయా అవి ఇవి అంటే, రకరకాల మతస్థులతో రకరకాల ప్రసంగాలు ఇచ్చి వాళ్ళతో డిబేట్లు పెట్టుకున్న దాఖలాలు గతంలో చూసాం. అండ్ అతని ఫోన్ నెంబర్ లాస్ట్ కాల్లో ఒక పేరు ఉంది. అతను ఎవరో తెలియనప్పుడు, సస్పెక్ట్ కాదో తెలియనప్పుడు వాళ్ళ పేరు చెప్పడం పద్ధతి కాదు, అందుకే నేను చెప్పట్లా. పేరు పక్కన ఆర్జేవై అని ఉంది, అంటే రాజమండ్రిలో ఇతని కలవడానికే వచ్చాడు అని అర్థం. ఇప్పుడు అతను స్నేహితుడా కాదా? స్నేహితుడు అనడానికి ఆధారం ఏంటంటే, స్నేహితుడైతే పక్కన ఆర్జేవై అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పేర్లు పెట్టుకోవచ్చు. అంటే పక్కన ఊరి పేరు పెడితే కానీ నాకు ఈ స్నేహితుడు గుర్తుకు రాడు అనే స్నేహితుల దగ్గరికి అంతరాత్రి పూట ఎవడు వెళ్ళడు. బేసిక్ ఫండా, వెతుక్కుంటూ వెతుక్కుంటూ ప్యాషనేట్గా. లేదు ఆర్జేవై ఎందుకు పెట్టుకున్నాడో దానికి అర్థం ఉంది. అంటే ఆ పాస్టర్ అనే మనిషికి చాలా ఊర్లలో చాలా మంది తెలుసు ఉంటారు, ఒకే పేరుతో బోల్డంత మంది ఉంటారు. వాళ్ళని గుర్తుపట్టడానికి కూడా ఆర్జేవై అని పెట్టుకొని ఉండొచ్చు. బట్ అలా ఆర్జేవై అని పెట్టుకుంటేనే గుర్తొచ్చే ఫ్రెండ్ దగ్గరికి అయితే అంతరాత్రి పూట ఎవరు వెళ్ళరు. అదొకటి మాత్రం అంటే కొంచెం అనుమానం వచ్చే అంశం. అలా అతని నుంచే ఒక కాల్ వచ్చింది, మేబీ తనెవరో తెలుసుకుంటే మిగతా విషయాలన్నీ బయటపడతాయి. అండ్ ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు రాజమహేంద్రవరంలో పాస్టర్కి సంబంధమే లేదు. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళింది లేదు, ఎప్పుడైనా ప్రసంగాలు గట్రా ఇచ్చింది లేదు, సువార్త మహాసభలు చెప్పింది లేదు. ఆయన కడపతో అనుబంధం ఉంది, హైదరాబాద్ తిరుమలగిరితో అనుబంధం ఉంది. ఎప్పుడైనా ఉంటే ఈ కల్వరి మినిస్ట్రీస్ అక్కడ ఇక్కడ ఉంటే అలా వెళ్ళిన దాఖలాలు ఉన్నాయో తప్పితే ఇంకా మిగతా ఏమీ లేవు. సో ఇన్ని అంశాల్లో ఏ కోణం నుంచి చూసినా సరే పాస్టర్ది మిస్టరీగా ఉంది కాబట్టి పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ నుంచి మిగతా అన్ని అంశాలు చెక్ చేశాక ఒక అంచనాకు వస్తారు. వెంటనే మెడ మీద కత్తి పెట్టి చెప్పండి చెప్పండి అనడం కూడా చాలా తప్పు. ఎందుకు అంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్, ఆయన ఫోను నెల క్రితం నుంచి అన్ని చూసి ఆయన ప్రసంగాలన్నీ వింటారు, ఎవరి వల్ల హర్ట్ అయ్యాడో అంటే ఆల్రెడీ తనకి ప్రాణహాని ఉందని కూడా పలు సందర్భాల్లో చెప్పిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని కుటుంబ సభ్యులు వాంగ్మూలాలన్నీ తీసుకొని ఒక ఓవరాల్ ప్రజెంటేషన్ రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు ఆయన అంత్యక్రియలు ఆల్రెడీ ఏర్పాట్లు చేస్తున్నారు చర్చిలో, ప్యారలల్గా ఆ పనులు కూడా గబగబా అయిపోతున్నాయి. బట్ పాస్టర్ అనుకోకుండా చనిపోవడం మాత్రం చాలా బాధాకరమైన విషయమే, ఎందుకంటే కొంచెం సమాజంలో పేరున్న పలుకుబడి ఉన్న మనిషి కాబట్టి. ఇకపోతే ఇదంతా నాణానికి ఒకవైపు, మరోవైపు ఏంటంటే ఈ మైథలాజికల్గా లేకపోతే ఈ మతాల పైన ఎవరైనా సరే ప్రసంగాలు ఇచ్చే వాళ్ళు ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకునేది ఏంటంటే, మనకు నచ్చింది మనం చెప్పడం తప్పేమీ లేదు. ఎందుకంటే మీరు ఏ కోణంలో ఉన్నారో వాళ్ళే మిమ్మల్ని అనుసరిస్తారు కాబట్టి. ఇంకొకటి, పక్క వాళ్ళ మతాలను తీసుకొచ్చి మనం విశ్లేషించొద్దు. ఎందుకంటే అఫ్ కోర్స్ మనకు నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళతో అంటే పని కట్టుకొని ఒకరితో శత్రుత్వం పెంచుకుంటారు. ఇప్పుడు ఏంటి, మన పక్కింటికి వెళ్తాం, మన పక్కింటి వాళ్ళ ఇంటీరియర్ గురించి, వాళ్ళ కర్టన్స్ గురించి, వాళ్ళ ఫ్రిడ్జ్ డిజైన్ గురించి, వాళ్ళ బెడ్షీట్ల కలర్ గురించి మనం ఒక విశ్లేషణ చేసి వాళ్ళకి చెప్తే చెంపపు చెల్లు అనిపిస్తారు, నీకెందుకురా మా ఇష్టం మేము పెట్టుకుంటామని. సీరియస్లీ అంతే. ఎందుకంటే మేబీ నువ్వు చెప్పేది నిజమై ఉండొచ్చు, ఈ రంగు పెట్టుకుంటే మీకు సరిగ్గా నిద్ర ఉండదండి, మీకు నెత్తిపోటు వస్తుందని చెప్పొచ్చు, ఇవి ఈశాన్యంలో బరువు ఉంటే మీకు ఇంకేదో అయిద్దని చెప్పొచ్చు. It's okay, done. But అది వాళ్ళ ఇష్టం. ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిగత భావాలను గౌరవించాలి, మిగతా మిగతా వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళకూడదు. ముఖ్యంగా కన్నప్ప సినిమా గురించి కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. నేను చాలా మందిని చూశాను, ఇది అలా ఉంది ఇలా ఉందని. ఏదో ఒకటి రా బాబు, మీ అభిప్రాయం మీరు చెప్పి చావండి. మీకున్నవి ఏ రోజు పక్క వాళ్ళని ఎప్పుడు గెలకొద్దు. నీకు తెలిసిన నీతి, నీకు తెలిసిన భాగవతము, నీకు తెలిసిన రామాయణము ఏడు, నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు వింటారు, అబ్బా సార్ ఎంత బాగా చెప్పాడో అనుకుంటారు, సరిపోయింది. అంతేగాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ గ్రంథంలో ఇలా రాశారు, ఈ గ్రంథంలో అలా రాశారు అంటే నీకు తెలివి ఏడిస్తే ఏడవచ్చు, కానీ నీ తెలివి వాళ్ళ మీద రుద్దాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, కామన్ అది. ఆ అంటే లైక్ ఇప్పుడు కొంతమంది ఆ ఖురాన్ని అనుసరించి ఇది ఇలా ఉంది అలా ఉంది అంటారు, కొంతమంది బైబిల్లో ఈ వాక్యం ఇలా ఉంది అలా ఉంది, కొంతమంది భాగవతంలో అలా చెప్పారు ఇలా చెప్పారు. మీకు ఎందుకు, ఎలాగైనా చెప్పనివ్వండి. అది చదివే వాళ్ళకి లేని అభిప్రాయం, వాళ్ళకి లేని ఒక ఆలోచన మీరు ఎందుకు కొత్తగా ఇవ్వాలి? అంత అవసరం ఏముంది? నీ అభిప్రాయం ఎందుకు జనాల మీద రుద్దటం? అంటే మీకు బాగా తెలివి ఉందని జనాలు అనుకోవడానికి ఇలాంటివి ప్రదర్శించాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ అంటే జన ప్రసంగాలు ఇచ్చే వాళ్ళ గురించి చెప్తారు. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళతో, వేరే మతస్థులతో లైవ్లో డిబేట్లు పెట్టుకొని నేను ఇక్కడే ఉన్నారా రా చూసుకుందాం, నేను ఒంటరిగా వస్తాను, నువ్వు ఒంటరిగా వస్తావా, నువ్వు అదే మాట మీద ఉంటావా, ఇవన్నీ అవసరం లేదు. ఊరికే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి తప్ప దేనికి పనికిరావు. సో శాంతి భద్రతలకు సంబంధించిన అంశం ఇది కాబట్టి పాస్టర్ని ఆ మతస్థులు చంపారు ఈ మతస్థులు చంపారు అని చెప్పి అనవసరంగా దీన్ని పెద్ద రాద్ధాంతం చేయకూడదు. ఇది ఇన్ కేసు ఒకవేళ మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఉంటే చాలా మంది అరెస్టులు కూడా చేయాల్సి వస్తుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు ఉంటాయి, ఇంటర్నెట్ సేవలు బంద్ ఉంటాయి, ఇలాంటి ఇలాంటి అంశాలు ఉంటాయి. సో పాస్టర్ మరణం అనేది ఒక చాలా సున్నితమైన అంశం. దాన్ని పోలీసులు చెప్పేంత వరకు ఏమైంది ఏం అవ్వలేదు అనేది ఎవరు స్పెక్యులేషన్స్ చేయడం మానేయండి. Thank you so much.